వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారిని స్టేజ్ అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. అలాగే కేజీఎల్ వెంకటేశ్వర రెడ్డి గారు, ఇందా మల్లారెడ్డి గారిని మండల పార్టీ అధ్యక్షులు ఈ సభకి, పోతిరెడ్డిపాలెం పెంచలయ్య గారిని, అలాగే జెట్టి గోపి గారిని, రెడ్డి గారిని, కలిగి సత్యనారాయణ గారిని, రెడ్డి గారిని, జొన్నాదన్ రవికుమార్ గారిని. మాల వేసిన వాళ్ళు దయచేసి కొంచెం పక్కకు వచ్చేస్తే. జమీర్ గారు మేడం గారిని, వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారిని కాటంరెడ్డి కృష్ణారెడ్డి గారు కలిసి ఆమెని గజమాలతో సత్కరిస్తున్నారు. ఈరోజు ఈ కార్యక్రమానికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు రావాల్సి ఉంది. దయచేసి ఆయనకు వచ్చి ఈరోజు కాంగ్రెస్ పార్టీని వీడి ఆయన అనుచరులు వందలాది మంది కార్యకర్తలతో ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్న శుభ సందర్భంగా వారికి ఘన స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమాన్ని ఇంతా మల్లారెడ్డి గారు అదే.
ఈరోజు ముందుగా అందరినీ వేదికని ఆసీనులు కావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. ఈ మీడియా మిత్రులు కూడా కొంచెం దయచేసి సహకరించాలండి అని చెప్పి భగవంతుడిని ఏ విధంగా అయితే నమ్ముతామో అదే పరిస్థితులు ఈ రోజు కోవూరు నియోజకవర్గంలో కొనసాగుతూ ఉన్నాయి. అందుకు ఉదాహరణే ఊర్లకు ఊర్లు, మండలాలకి మండలాలు అన్నీ ఖాళీ అయిపోయి విపిఆర్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు కోవూరు నియోజకవర్గం అంతా కూడా ఏకతాటికి పైకి వచ్చి ప్రశాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కోవూరు నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసుకుంటామని చెప్పని ముందుకు రావడం చాలా శుభ పరిణామం. అదేవిధంగా వాళ్ళు కూడా ఎటువంటి పరిస్థితుల్లో రాష్ట్రంలోనే కోవూరు నియోజకవర్గాన్ని మొట్టమొదటి స్థానంలో నిలబెడతామని చెప్పని ప్రతి ఒక్కరికి కూడా భరోసా కల్పించడం. భగవంతుడిని ఏ విధంగా అయితే ఆ దంపతులు నమ్ముతారో అదే విధంగా ప్రజలను కూడా నమ్మేటువంటి పరిస్థితి ఉంది. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి, అలాగే మరి కొద్దిసేపట్లో ఇక్కడికి గిఫ్ట్ గా ఈ తెలుగుదేశం పార్టీ కోవూరు నియోజకవర్గాన్ని ఇస్తామని చెప్పని తెలియజేసుకుంటూ ఉన్నాం. భరోసా ఇస్తున్నారు. వాళ్ళు ఎవరు కూడా ఎటువంటి పరిస్థితుల్లో భయపడాల్సిన అవసరం లేదు. మరీ ముఖ్యంగా మేమైతే ఒకటే మాట చెప్తున్నాం, నియోజకవర్గ అభివృద్ధి ఏ విధంగా ఇంపార్టెంటో కోవూరు గ్రామ పంచాయతీ కూడా బాగుపడాలనేది కృష్ణారెడ్డి గారిని సాదరంగా తెలుగుదేశం పార్టీ కుటుంబంలోకి ఆహ్వానిస్తూ ఉన్నాం. గతంలో పోటీ చేస్తున్నారు కర్యావుల గుమ్మలది బాబు, షాహీనా, తెలుగురు కాలనీ. ఆ ఫోన్ కండువాలు వేసుకున్న వాళ్ళందరూ కొంచెం సైడ్కి నిలబెట్టుకుంటారు. గారు మీరందరూ కూడా కొంచెం ముందుకు వస్తే సమయం చాలా తక్కువ ఉందండి. ప్రతి ఒక్కరు కూడా పరిస్థితుల్లో గమల్లపాలెం వేలేటి కోరుతూ ఉన్నాం. కార్యక్రమాన్ని ఉద్దేశించి
ఈరోజు ఇక్కడ ఈ కోవూరు నియోజకవర్గంలో కోవూరు పంచాయతీలో కాటంరెడ్డి కృష్ణారెడ్డి అన్న గారు, అలాగే జక్కంరెడ్డి కృష్ణారెడ్డి అన్న గారు సమక్షంలో వైఎస్ఆర్సీపీలో ఉన్న కార్యకర్తలు, కాంగ్రెస్ లో ఉన్న కార్యకర్తలు, లీడర్స్ అందరూ తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. సో వారి సమక్షంలో ఇంత పెద్ద మొత్తంలో ఈరోజు మా మీద ఉన్న అభిమానంతో వాళ్ళు పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉంది. వాళ్ళు చూపించిన ఈ అభిమానానికి నేను ఒకటైతే చెప్పగలను, నేను మీ ఆడపడుచుగా మీ ముందుకు వస్తున్నాను. కోవూరు నియోజకవర్గ ప్రజలకి నేను నియోజకవర్గాన్ని అభివృద్ధిలోకి తీసుకుపోతానని, అదేవిధంగా నేను ముందు చెప్పినట్టు అవినీతి రహిత కోవూరుని, వివాద రహిత కోవూరు నియోజకవర్గాన్ని మీకు అందిస్తానని మరొకసారి మాటిస్తున్నాను. అందరికీ నమస్కారం. ఈ రోజు ఇక్కడ విచ్చేసిన కార్యకర్తలందరికీ, కొత్తగా టీడీపీలో జాయిన్ అయిన కార్యకర్తలకు అందరికీ చెప్తున్నాను, ఈ రోజు సాయంత్రం 5 గంటలకి నెల్లూరు గ్రాండ్ హోటల్ పక్కన ఆత్మీయ సభ జరగబోతుంది. కాబట్టి అందరినీ విచ్చేయవలసిందిగా కోరుకుంటున్నాను. సమయం తక్కువగా ఉంది, విడవలూరులో జాయినింగ్స్ ఉన్నాయి కాబట్టి నేను తొందరగా బయలుదేరుతున్నాను. మరీ ఒకసారి కోవూరుకు వచ్చి మీ అందరినీ కలిసి పేరు పేరున మీకు ధన్యవాదాలు తెలుపుకుంటాను.
Yeah.